మరి మొగల్తూరు వాస్తవ్యులు, మొగల్తూరు కోట రాజావారి మనవడు గారైన మరి శ్రీ రాజా కలిదిండి సత్యనారాయణ శివకుమార లక్ష్మీ నరసింహ రాజా బహదూర్ గారి పాపగారు మరి వారు కాలం చేశారు. జయంతి అంటారు, అదే పుట్టినరోజుని జయంతి అంటారు. మనిషి కాలం చేసినప్పుడు పుట్టినరోజుని జయంతి అని అంటారు. మరి ఆ జయంతి సందర్భంగా ఈరోజు మరి మన వృద్ధులాశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేశారు. మరి ఈ కార్యక్రమం మొత్తం మరి రాజా మరి రాజావారి కనుసన్నల్లో జరుగుతుంది. మరి మా మనం జేజేలు పలకడానికి మరి వారు మన మధ్యలో లేరు. అయినా మరి వారి జ్ఞాపకార్థంగా ఈరోజు మన భోజనాలు ఏర్పాటు చేశారు మనకి రాజావారు. మరి వారు రాజావారు వారి కుటుంబం ఎల్లప్పుడూ చల్లగా ఉండాలని ఆ భగవంతుడిని కోరుకుందాం. మరి ఈరోజు మనకు అన్నదాత అయిన దాట్ల అంజు గారు, దాట్ల అంజు గారు మనకి ఈరోజు అన్నదాత. మరి ఆవిడ పేరు మీద జరుగుతున్న ఈ కార్యక్రమానికి రాజావారు వర్షం వల్ల రాలేకపోయారు. అయినా సరే మనకి కావాల్సిన అన్ని ఐటమ్స్ అరేంజ్ చేశారు. మీరు శుభ్రంగా కడుపు నిండా తిని మరి ఆ పాప పవిత్రాత్మ శాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిద్దాం. అలాగే రాజావారు కుటుంబం ఎల్లప్పుడూ చల్లగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఇటు భీమవరం వృద్ధులాశ్రమం. జై హింద్.